ఏంటి తమ్ముడు షాప్లో ఏదో నచ్చయిందంట రోడ్డు మీద అలా కూర్చొని టాబ్లెట్స్ ఏరుకుంటుంటే నచ్చట్లేదు తమ్ముడు నువ్వు అన్నావంట కదా పేరులో ఏముందని దాని గురించి పడి చచ్చిపోతున్నాడని ఇరవై సంవత్సరాల నుంచి మీది మంచి పేరున్న మెడికల్ షాప్ కదా మళ్ళీ తిరిగి అదే పేరు తెచ్చుకో అప్పుడు అర్థం అవుద్ది నీకు ఒక్కసారి పేరు పోతే తిరిగి రావడం ఎంత కష్టమో అని మీ నాన్న ఖాళీగా ఉండి చేస్తానులే నా దగ్గర పంపించే ఏదో పని చెప్తాను సరేనా ఉంటా రే ఒక గంట షాప్ లో ఉంటావా బయటికి వెళ్ళి వస్తాను ఎక్కడికి నానా ఆ పాపను ఒకసారి చూసి వస్తాను మా వాళ్ళు అక్కడే ఉన్నారు నానా పాపకు బానే ఉందంట మిమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేసిన తర్వాత నేను వెళ్ళి చూసేస్తాను ఇంటిగా ఇప్పుడు రా మీరు పదం నాన్న కావాలంటే మళ్ళీ వద్దాం మా ఆ నానేరే షాప్ కిల్లరా సరే స్నానం చేసురా టిఫిన్ పెడతాను నానా బాక్స్ హ్ పోటో నుంచి 何 ఇంజక్షనే ముద్దులిండి మీకు ఇవ్వాల్సిన యాభై రూపాయలు ఇద్దామని వచ్చాను పర్లేదు ఏమన్నా తిన్నావా నువ్వు పుట్టిన ఐదేళ్లకి షాప్ పెట్టాను రా అప్పటినుంచి ఇప్పటి వరకు ఆర్థికంగా ఆదుకుంటూనే వచ్చింది ఊరందరికీ చుట్టాన్ని చేసింది రోజు పొద్దున్నే వెళ్లి షాప్ ఓపెన్ చేసి కౌంటర్లో కూర్చోకపోతే ప్రాణం నిలకడగా ఉండేది కాదు దాన్ని ఎప్పుడు వ్యాపారంగా చూడలేదో ఒక బాధ్యతగానే చూశాను అలా ఖాళీగా కూర్చోటం నా వల్ల కాలేదురా పస్తులతోనైనా కూర్చోగలం కానీ పని లేకుండా కూర్చోలేవు అలా మందులిస్తూ చెయ్యాలకపోయేసరికి నాకుండేంత పని అయిందిరా వదిలే నాన్న కొన్ని రోజులకి అన్ని నార్మల్ అయిపోతాయి కష్టం రా ఒకసారి నిందపడిన తర్వాత దాన్ని ఎంత చెరిపి నువ్వేం చేసినా అది అతుకులాగే ఉంటుంది దానికి తోడు మన మనుషులు ఎలాంటి వాళ్ళంటే నువ్వు ఇరవై కాదు ముప్పై సంవత్సరాలు మంచి చెయ్యి నువ్వు చేసిన ఈ ముప్పై సంవత్సరాల మంచి కన్నా చివర ఎప్పుడో ఒకప్పుడు ఒక చిన్న నింద పడుతుంది చూడు దాన్నే పట్టుకుని వేలాడతాం ముందు జరిగిన మంచినంతా మర్చిపోతాం చివరిగా వచ్చిన నిందని చుట్టూ పది మందికి చేరుస్తాం ఇంతే రమ్మనం ఇంతకు మించి ఎదగం సరేలే నువ్వు వైజాగ్ వెళ్ళావు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో నువ్వు బయట సీట్లు అవటమే మంచిది అనిపిస్తోంది ఒకటి రెండు రోజుల్లో డబ్బులు చూసి అకౌంట్లో వేస్తాను నానా నా మాట విను వీలు చూసుకుని బయలుదేరు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన ఇంట్లో కంటే షాప్ ఎక్కువ ఉన్నారా అంత ఇష్టం ఆయనకి షాప్ అంటే అలాంటిది ఆయనకి తోడు ఉండాల్సిన పోయి ప్రశాంతంగా వ్యాపారం చేసుకునే ఆయన కూడా రోడ్డు మీదకి లాగసంటారా నేను నా చేతులతో మీ నాన్న చెప్పాడే ఊరి నుంచి వెళ్ళిపోతావా ఏంట్రా వెళ్ళేది పైగా ఎన్ని ఇలా వదిలేసా ఊరు వదిలే ప్రసక్తే లేదురా నేను పుట్టిన ఊరురా ఇది పండగైనా పాడైనా అంత ఇక్కడే నో మ్యాటర్ వాట్ ఎక్కడి నుంచి వెళ్ళా సజా నాకు అసలు మూడు బాలేదు రేపు మాట రేపు మాపు అని ఇలా ఎన్ని రోజులు ఏదో ఒక వంకతో గెంటకు నాకు స్లోగా నిమిత్తం నమ్మకం పోయేలా చేస్తున్నావు ఓహో సరే అయితే ఒకటి చెప్తా నువ్వు మీ నాన్న గురించి అలా ఆలోయిస్తున్నావో ఇక్కడ నాకు ఒక బాబు ఉన్నాడు నేను కూడా ఆయన గురించి ఆలోచించాలి నేను ఇంకో మాట కూడా చెప్తాను నీకు నేను ఊరు వదిలిపెట్టే సమస్య లేదు నేను రాను అక్కడికి దిస్ మై లాస్ట్ కాల్ ఉండు నువ్వు అక్కడే ఉండు నేను ఇక్కడే ఉంటా ఏమైనా చేసుకో గుడ్ బై ఈ ఒక్క పేరు వల్ల నా జీవితం సంకర్ ఆగిపోయిందిరా ఎవడ్రా ఈ రంగారెడ్డి ఓ ఇరవై ఐదేళ్ళు అయి ఉంటుంది ఆ మండ్ర జరిగి దాని పూర్తి వివరాలు తెలియాలంటే మన ఊరి చివర హైవే దగ్గర సోడా కొట్టు శివయ్య ఒక్కడికే తెలుసు పదరా ఏం కావాలి మీతో కొంచెం మాట్లాడాలి నాతో నా ఏమిటో చెప్పండి ఆ రంగారెడ్డి ఎవడు ఎలా పోయాడు నువ్వు మెడికల్ షాప్ విశ్వం కొడుకు కదూ అవునండి చెప్పండి ఎలా పోయాడు ఇప్పుడు ఆయన గురించి నీకు తెలుసుకోవాలని ఎందుకు అనిపించింది ఆయన పోయాడు సరే ఆయన ప్రభావం నా జీవితం మీద చాలా ఉంది చెప్పండి సామి పోయాడు ఇంత పని అవ్వదు కానీ డైరెక్ట్ గా మరి కొడుక్కి ఫోన్ కొడదాం వాడు అబ్బాయి నీకు తెలుసా తెలుసు చెప్పండి వాడవడ చెప్పండి నువ్వు ఆయన ఎవరు అని తెలుసుకుంటే ఆయన్ని ఎవడు అని పిలిచే అవసరం ఉండకపోవచ్చు ఒక మనిషి తాలూకా ఆవేదన తన సొంత బతుకు మీదైతే అది వాడి జీవితం అవుతుంది కానీ అదే మనిషి ఆవేదన తన చుట్టూ ఉండే పది మంది కోసమైతే అదే రంగారెడ్డి జీవితం ఆరడుగుల మనిషి చూపు చేస్తే ఎదుటోడు ఎంత తోడైనా సరే ఎదురెళ్లే మనిషి పది మంది బాగు కోసం బతికిన మనిషి ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా ప్రతి ఒక్క